నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నా పాపములను క్షమించు, నా అపరాధములను క్షమించు, నా దోషములను క్షమించు, నా ప్ర నా ప్రభువుగా నిన్ను అంగీకరిస్తున్నాను, నాకు నిత్య జీవనం ప్రసాదించని నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఆయన నువ్వు అంగీకరించినప్పుడు, నువ్వు ప్రభువు యొక్క అధికారానికి, ఆయన యొక్క నడిపింపుకు, ఆయన మాటలకు లోబడతాను అని దాంట్లో తాత్పర్యము, సారాంశము ఉంది. అది మర్చిపోకూడదు. ఆ ప్రభువుకి నువ్వు లోబడినప్పుడు, ఆ ప్రభువు యొక్క అధికారానికి నువ్వు లోబడినప్పుడు నీ యొక్క శరీరము పరిశుద్ధమైనటువంటిది అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ దేహము నీకు దేవుని చేత అప్పగించబడింది. కాబట్టి అపవిత్రమైనటువంటి కార్యాలకి నువ్వు దాన్ని అప్పగించకూడదు. చూడండి, ఇది కల్చరల్ కాంటెక్స్ట్. ఆ సమాజంలో ఆ క్రైస్తవ సంఘము పుట్టి, క్రైస్తవ సంఘము ఏర్పాటు చేయబడి మిగిలినటువంటి వారికి అందరికంటే కూడా భిన్నంగా వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఆ కాలంలో వాళ్ళకి దేవుళ్ళలో ఒక దేవుడు బ్యాకస్, ఆయన ప్రత్యేకత ఏంటంటే మద్యం. ఇంకొక దేవత రోమ్ నగరంలో ఉండేటటువంటి ఇంకొక దేవత ఏమో వీనస్, ఆమె ప్రేమకి దేవత, గాడెస్ ఆఫ్ లవ్. ఇట్లా ఉండేటటువంటి వాళ్ళని మద్యము, ప్రేమ అంటే శృంగారం. సో ఈ దేవతలకి లేనటువంటి నైతికత, నీతి, ధర్మము అనేటటువంటిది వాళ్ళని ఆరాధించేటటువంటి భక్తులకి ఎందుకుంటుందండి? What is the reason? కాబట్టి పౌలు వాళ్ళని ఆపి, మీరు అటువంటి వాళ్ళు కాదు, మన దేవుడు ఒకడే, మనకు ప్రభువు ఒకడే, పరిశుద్ధాత్మ ఒకడే, మీరు విలువ పెట్టి దేవుని రక్తం చేత, దేవుని కుమారుడు యేసు ప్రభు రక్తం చేత కొనబడ్డారు. ఇవి మనకు తగవు. మన దేవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుడు. వాళ్ళ దేవుళ్ళు వాళ్ళ దేవతలు పరిశుద్ధతను గురించి వాళ్ళకి పెద్ద ఆసక్తి లేదు. That is not a serious issue for their gods and goddesses, also for their devotees. అది ఇష్యూ కాదు. హోలీనెస్ అనేటటువంటిది, రైచియస్నెస్ అనేటటువంటిది వాళ్ళ దేవుళ్ళకి వాళ్ళ దేవతలకి అది పెద్ద సీరియస్ ఇష్యూ కాదు. ఎట్లయినా బ్రతకచ్చు, ఎట్లయినా బ్రతకచ్చు. ఎందుకంటే ఒక నామ్ అనేటటువంటిది, ఒక ప్రమాణం అనేటటువంటిది లేదు దేవుళ్ళకి దేవతలకి. సో వాళ్ళని అనుసరించేటటువంటి విశ్వాసాలకి విశ్వాసులకి ఏం ప్రమాణాలు ఉంటాయి చెప్పండి? ఆ విధంగా ఉండేటటువంటిది రోమ్ సామ్రాజ్యం, ఆ విధంగా ఉండేటటువంటిది రోమన్ సంస్కృతి, ఆ విధంగా ఉండేటటువంటిది కొరింథులో ఉండేటటువంటి సంస్కృతి, ఆ విధంగా ఉండేటటువంటిది ఏథెన్స్లో ఉండేటటువంటి సంస్కృతి. అక్కడ క్రైస్తవ సంఘం పుట్టినప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు ఇవి చేయొచ్చు నాయనా, ఇవి చేయకూడదు, ఇది పవిత్రమైనటువంటిది, ఇది అపవిత్రమైనటువంటిది, అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళు తమ దేహాన్ని అపవిత్రపరుచుకున్నట్లుగా దేవుని బిడ్డలైనటువంటి మీరు మీ దేహాల్ని అపవిత్రపరుచుకునే దానికి వీలు లేదు. మీ శరీరము విలువ పెట్టి కొనబడింది, దేవుని కోసం ప్రత్యేకించబడింది, లోకం నుంచి మీరు వేరు చేయబడ్డారు, దేవుని చేత పిలువబడ్డారు, మీరు పరిశుద్ధపరచబడ్డారు, మీరు దేవుని సొత్తు, దేవుని ఆస్తి, దేవుని ప్రజ. ఇంత ప్రత్యేకమైనటువంటి వారు, వాళ్ళు చేసినట్లు మీరు చేసేదానికి లేదు. కాబట్టి దాన్ని అప్పుడు ఆయన వాళ్ళతో రాస్తున్నాడు. అది కల్చరల్ కాంటెక్స్ట్ అండి, అది సోషల్ కాంటెక్స్ట్ అండి. సో వాళ్ళకి హద్దులు పెడుతూ జాగ్రత్త సుమ, అన్నిటికంటే ముఖ్యంగా మీ దేహాన్ని జాగ్రత్తగా పరిశుద్ధతలో కొనసాగించుకోండి ఆయన చెప్పేటటువంటి మాట అది. అయితే దాన్ని ఇప్పుడు మన సమకాలీన సమాజానికి అన్వయం చేస్తామనుకోండి. మన సమకా ఇప్పుడు మనం ఉండేటటువంటి సమాజం, ఇప్పుడు పరిస్థితులు ఎట్లున్నాయి? నేను ఈ సందర్భంలో ఒక మాట మీకు చూపిస్తానండి. ఏంటి అంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయము పదమూడో వచనంలో ఒక మాట చదువుతానండి. అల్లరితో కూడిన ఆటపాటలైన్ను మత్తైనను లేకయు, కామ విలాపములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్లుగా మర్యాదగా నడుచుకుందుము. మెట్టుకు ప్రభు అయిన Jesus Christ ను ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకును చేసుకొనుకుడి అని చెప్పి రాశాడు. ఈ వాక్యం నేను చదివినటువంటి వాక్యం ఉంది చూసారా? ఈ రోమీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయము పదమూడో వచనం ఉంది చూసారా? ఈ వచనము చేత క్రైస్తవ ప్రపంచంలో అత్యంత గొప్ప భక్తుడు గొప్ప భక్తుడు పౌలు తర్వాత అంతటి జ్ఞానము కలిగినటువంటి వాడు, దైవ జ్ఞానము కలిగినటువంటి వాడు సెయింట్ అగస్టిన్, ఆయన ఈ వాక్యం చేత పట్టబడ్డాడు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మాట ఏ మాట అంటే అది, let us behave decently as in the day time, not in orgies and drunkenness, not in sexual immorality and debauchery, not in dissension and jealousy. Rather clothe yourselves with Lord Jesus Christ and do not think about how to gratify the desires of the sinful nature. ఈ మాట ఆయన జీవితాన్ని మార్చేసింది. దాని చేత పట్టబడ్డాడు. ఆ వాక్యం ఆయన చదివిన తర్వాత ఒకానొక దినాన ఆయనలో గొప్ప మార్పు వచ్చింది. దైవ చిత్తానుసార దుఃఖము, పశ్చాత్తాపం, మారు మనసు. అంతకుముందు జారత్వములో, వ్యభిచారములో విశృంఖలంగా నివసించేటటువంటి సెయింట్ అగస్టిన్ ఆ వాక్యం చేత ఒప్పించబడి, ఆ వాక్యం చేత పట్టబడి ఆయన క్రీస్తుకి విధేయుడయ్యాడు. వాళ్ళ అమ్మ చాలా పెద్ద భక్తురాలు మునిక, మీకు ఆ కథ అంతా తెలిసే ఉంటుంది, నేనేం దాన్ని రికౌంట్ చేయడం లే. ఏమండి, పట్టబడ్డాడు. అపోస్తలుడైన పౌలు ఈ దినాన చెప్పేటటువంటి మాట ఏంటంటే, అప్పుడు రోమీయులకు రాసినటువంటి సమయంలో ఇప్పుడు కూడా అదే మాట. కాబట్టి నువ్వు యేసు ప్రభువుని నేను నమ్ముకున్నాను, విశ్వాసిని, నేను క్రైస్తవుడిని, దే యేసు ప్రభు నాకు దేవుడు, యేసు ప్రభు నాకు ప్రభువు అనుకుంటే నువ్వు నీ దేహాన్ని దేవునికి సజీవమైనటువంటి యాగంగా సమర్పించాలి. అల్లరితో కూడిన ఆటపాటలు, కామ విలాపములు, పోకిరి చేష్టలు, కలహము, మత్సరము ఇవేవి కూడా మీరు చేయకూడదు. అంటే దీని అర్థం ఏంటంటే, ప్రాక్టికల్గా మన మాటల్లో పెట్టుకోవాలంటే యవనస్తులతో మాట్లాడేటప్పుడు లేదంటే పెద్దోళ్ళతో అయిన మాటలు, క్లబ్బులకు పోవచ్చా, పబ్బులకు పోవచ్చా, డ్యాన్సులు వేయచ్చా, తాగచ్చా, తినచ్చా, స్నేహితులతో కలిసి మజా చేసుకోవచ్చా, స్నేహితులతో కలిసి ఫన్ చేసుకోవచ్చా, ఎందుకు చేసుకోకూడదు అని చాలామంది క్రైస్తవ యవనస్తులు అడుగుతూ ఉంటారు. మేము చేయొచ్చా చేయకూడదా, చర్చికి పోతున్నాం, మా అమ్మోళ్ళు క్రైస్తవులు, మేమంతా క్రైస్తవులమే, కాదని చెప్పి చెప్పడం లేదు, కానీ ఇవి చేయొచ్చా చేయకూడదా అంటే ఆన్సర్ ఏంటంటే చేయొద్దు. అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, మ్యూజిక్, రోమ్ ఫెస్టివల్స్లో, రోమ్ సామ్రాజ్యంలో ఆ కాలంలో జరిగినటువంటి ఫెస్టివల్లో అది చక్రవర్తి యొక్క పండుగ కావచ్చు, చక్రవర్తిని గురించినటువంటి ఆరాధన కావచ్చు, దేవుళ్ళని దేవతల గురించి ఆరాధన కావచ్చు, ఈ ఆటలు పాటలు అనేటటువంటివి ముఖ్యంగా సర్కస్లో గేమ్స్ అనేటటువంటి విస్తారంగా నడిచేటటువంటివండి. ప్రజలందరికీ ఈ గేమ్స్ అనేటటువంటివి, ఆటలు అనేటటువంటివి పెద్ద ఆట విడుపు. వాటితో పాటు మద్యము, వాటితో పాటు పాటలు, డ్యాన్సు, వీటితో పాటే లైంగిక విశృంఖలత్వము. ఏమండి, పెళ్ళైన వారు, పెళ్లి కానిటువంటి వారు, అన్ని రకాలుగా ఇవన్నీ కూడా అక్కడ జరిగేటటువంటివి. బైబుల్ నీతో చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, లైంగిక విశృంఖలత్వం అనేటటువంటిది, సెక్షువల్ ఆర్జీస్ అనేటటువంటివి, ఈ తాగుడు అనేటటువంటిది, ఈ మద్యము అనేటటువంటిది క్రైస్తవులకి తగదు. ఒకదానికొకటి దారి తీస్తాయి. ఎందుకు కారణం ఏంటి? మొదట ఒక కారణం చెప్పాను నేను మీకు ఈ వాక్యం ప్రారంభించక ముందు. ఏం చెప్పాను? ఎందుకు నీ దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలంటే ఒక హేతు ఏంటి అంటే, మీరు విలువ పెట్టి కొనబడినటువంటి వారు. ఏంటి ఆ విలువ?
బంగారు కాదు, వెండి కాదు, రత్నాలతో వజ్రాలతో దేవుడు మిమ్మల్ని కొనలే. తన కుమారుడైనటువంటి యేసు ప్రభు యొక్క పరిశుద్ధ రక్తమును ఆయన దారబోసి, యేసు ప్రభు తన పరిశుద్ధ రక్తమును విమోచన క్రయధనముగా చెల్లించి మిమ్మల్ని ఈ లోకం నుంచి వేరుపరిచి, అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి మిమ్మల్ని వేరుపరిచి దేవుని సొత్తుగా, దేవుని ప్రజగా, దేవుని ఆస్తిగా ఆయన మిమ్మల్ని చేశాడు, యాజకులుగా చేశాడు. ఎంత గొప్ప యోగ్యత, ఎంత గొప్ప అర్హత దేవుడు నీకు కలుగజేశాడు. ఆయన నిన్ను విమోచించినప్పుడు, పాపం నుంచి విమోచించినప్పుడు నీ శరీరాన్ని కూడా ఆయన విమోచించాడు. ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్తాను. ఎందుకు చేయకూడదు క్రైస్తవులు, ఎందుకు చేయకూడదు కారణం ఏంటి అంటే, మీరు అడగచ్చు, క్రైస్తవులు కానటువంటి వాళ్ళు చేయొచ్చా, లేదంటే వాళ్ళు చేయకూడదా? అల్లరి చేయకూడదు, పోకరి చేష్టలు ఉండకూడదు, మత్తు పానీయాలు తీసుకోకూడదు, మా ఏమండి మాదక ద్రవ్యాలు తీసుకోకూడదు, వ్యభిచారం చేయకూడదు, జారత్వం చేయకూడదని యేసు ప్రభులో లేనటువంటి వాళ్ళు కూడా చెప్తారు. వాళ్ళకి కూడా అవి విలువైనటువంటివే. అయితే యేసు ప్రభులో ఉండేటటువంటి వారు, క్రీస్తులో ఉండేటటువంటి వారు కూడా వీటినే చెప్తున్నారు. వీరికి వాళ్ళకి తేడా ఏంటి అంటే, విషయం ఏంటి అంటే, యేసు ప్రభులో ఉండేటటువంటి వారి మీద దేవుడు ఒక విలువ పెట్టాడు. ఏంటి అది? రక్తముతో వాళ్ళు విమోచించబడ్డారు. ఏమండి, కాబట్టి విలువ పెట్టబడి కొనబడినటువంటి వారు కాబట్టి ఈ పనులు చేయొద్దు అంటున్నాడు. ఒక కారణము. రెండవ కారణం ఏమిటి చెప్తాను వినండి. అన్యులు కూడా వీటిని ఒప్పుకోరు. ఏంటి? జారత్వము, వ్యభిచారము, అల్లరితో కూడిన ఆటపాటలు చాలామంది అన్యులు, అందరు కాకపోయినా చాలామంది అన్యులు ఒప్పుకోకపోవచ్చు. ఇవి మంచివే అని చెప్పి వాళ్ళు ఒప్పుకోవచ్చు. అయితే వాళ్ళకి క్రైస్తవులకి ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి తేడా ఏమిటి అంటే అండి, యేసు ప్రభువులో నువ్వు నీ పాపాలు కడుగుకున్నప్పుడు, యేసు ప్రభులో నీ పాపాలు క్షమించబడినప్పుడు నీ యొక్క దేహము కూడా విమోచించబడింది. నీ యొక్క దేహము విమోచించబడి పరిశుద్ధపరచబడి దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినమున నీ శరీరము పునరుద్ధానము కలిగినటువంటి శరీరంగా, మహిమ కలిగినటువంటి శరీరంగా మార్చబడుతూ ఉంది. ఆ నిరీక్షణ అనేటటువంటిది నీకు ఉంది కాబట్టి భవిష్యత్తులో విలువ పెట్టి నువ్వు కొనబడినటువంటి వాడు కాబట్టి నీ యొక్క దేహము అనేటటువంటిది దేవునికి సజీవమైనటువంటి యాగంగా సమర్పించుకున్నాయన అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. రెండు కారణాలు: విలువ పెట్టి కొనబడ్డావు, రెండోది నీ శరీరము ఒకానొక దినాన దేవుడు విమోచించబోతున్నాడు. అంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినమున ఆయన మృతులైనటువంటి వారిని సజీవులుగా లేపి, పునరుద్ధానులుగా లేపి, అంటే యేసు ప్రభువులో విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు లేపి వాళ్ళకి మహిమ శరీరాలను అనుగ్రహిస్తాడు. మహిమ శరీరము అనుగ్రహించడం అంటే ఏమిటి? ఆ శరీరానికి మరణం అనేటటువంటిది ఉండదు.
ఆ శరీరము అక్షయమైనటువంటి శరీరము, అది నిత్యత్వము జీవించేటటువంటి స్వభావం కలిగినటువంటిది. దాంట్లో మరణం ఉండదు, దాంట్లో పాపం ఉండదు, దాంట్లో దుష్టత్వం ఉండదు, దాంట్లో దుర్నీతి ఉండదు. పాపము చేత ఆ శరీరం అది అత్యంత విలువైనటువంటి శరీరము. ఆ శరీరాన్ని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అది రెండవ కారణము. మొదటిది విలువ పెట్టి దేవుడు నిన్ను కొన్నాడు. రెండోది నీకు ఒక ఆశ, ఒక నిరీక్షణ అనేటటువంటి దేవుడు పెట్టాడు. దేనికి? నీ శరీరానికి. నీ దేహము ఒకానొక దినాన విమోచించబడుతుంది. ఈ క్షయమైనటువంటి శరీరము అక్షయమైన శరీరంగా మార్చబడుతుంది. ఈ రెండు కారణాలు క్రైస్తవులకి మాత్రమే వర్తిస్తాయి. కాబట్టి ఇవి ఆచరించండి, ఈ విలువల్ని పాటించండి, ఈ ప్రమాణాల్ని పాటించండి అని చెప్పి అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. మరి క్రైస్తవేతరులు కూడా వ్యభిచారం చేయకూడదు, జారత్వం చేయకూడదు అని చెప్పి చెప్తారు. చెప్పచ్చు, కాదని కాదు. కానీ వాళ్ళు యేసు ప్రభు రక్తము చేత కొనబడలే, ఒకటోది. రెండోది, వాళ్ళు జారత్వము చెయ్యకపోయినా, వ్యభిచారము చెయ్యకపోయినా, కామ విలాసాలు లేకపోయినా, అల్లరితో కూడిన ఆటపాటలు లేకపోయినా, దుర్వ్యసనాలు లేకపోయినా వాళ్ళకి మహిమ శరీరము అనేటటువంటిది, పునరుద్ధాన శరీరము అనేటటువంటిది ఇవ్వబడదు. ఎందుకంటే వాళ్ళు క్రీస్తులో లేరు కాబట్టి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. సో ఈ డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోవాలి. క్రైస్తవులుగా చెప్పుకుంటూ యేసు ప్రభు రక్తం చేత విమోచించబడి కడగబడినటువంటి మీరు దేహముతో పాపం చేసేదానికి ఏమాత్రం కూడా అంగీకరించొద్దు, ఒప్పుకోవద్దు. అది దేవునికి విరుద్ధమైనటువంటి. వివాహం కాకముందు లైంగికపరమైనటువంటి సంబంధాలు యవనస్తుల మధ్య, స్త్రీ పురుషుల మధ్య, వివాహం చేసుకున్న తర్వాత తన సొంత భార్యను వదిలేసి ఇతర స్త్రీలతో, పరస్త్రీలతో సంబంధం పెట్టుకుని బ్రతికేటటువంటి క్రైస్తవ భర్తలు, క్రైస్తవ భార్యలు, వాళ్ళు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. శరీరంతో పాపము చేయొద్దని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. అదొక్కటి మాత్రమే పరిమితం అవుతామా? కాదు. నీ శరీరాన్ని, దేవుడు నీకు ఇచ్చినటువంటి శరీరాన్ని పరిశుద్ధంగా పవిత్రంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, భారము నీదే. ప్రతి విధమైనటువంటి వ్యసనం నుంచి నువ్వు విడిపించబడాల, దుర్వ్యసనం నుంచి. క్రైస్తవ విశ్వాసము కేవలము నైతిక బోధలకి పరిమితమైనటువంటిది కాదు. కాబట్టి దేవుడు నీకు ఇచ్చినటువంటి శరీరాన్ని మత్తు పదార్థాలతోటి, మాదక ద్రవ్యాలతోటి, వ్యభిచారముతోటి, జారత్వంతోటి, మద్యపానముతోటి, ఇతరమైనటువంటి అపవిత్రమైనటువంటి కార్యాలతోటి, హేయమైనటువంటి కార్యాలతోటి నీ శరీరాన్ని అపవిత్రం చేసుకునే దానికి దేవుడు అంగీకరించడు. అది దేవుని యొక్క చిత్తము కాదు. నువ్వు యేసు ప్రభువు దగ్గరికి వెళ్ళి ఆయన రక్షకుడిగా అంగీకరించను అనేటటువంటి జ్ఞాపకము నీలో ఉంటే, అది నీ మదిలో ఉంటే, నువ్వు వెంటనే వీటన్నిటి నుంచి తొలగిపోవాలి.
పరిశుద్ధతని నువ్వు అలవాటు చేసుకోవాలి. నీ శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవడం అలవాటు చేసుకోవాలి. కేవలము వ్యభిచారమేనండి, జారత్వమేనా శరీరంతో చేసేది? చేతులతో చేయరా, నోటితో చేయరా, కళ్ళతో చేయరా? యేసుప్రభు ఏమంటాడు? మత్తయి రాసినటువంటి సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడులో దేహమునకు కన్నే వెలుగు అంటాడు. కళ్ళల్లో చీకటి ఉంటే దేహమంతా కూడా చీకటే, కళ్ళల్లో వెలుగు ఉంటే దేహమంతా కూడా వెలుగే. ఏంటి వెలుగేంటి, చీకటి ఏంటి? కళ్ళతోటి పాపము చేయవద్దు అని. అదేవిధంగా నోటితో పాపం చేయొద్దు, నాలుకతో పాపం చేయొద్దు. వీటన్నిటిని కూడా జాగ్రత్తగా పెట్టుకో. ఎందుకంటే ఇవన్నీ దేహానికి దేహంలో ఉండేటటువంటి అవయవాలు. నీ దేహము పరిశుద్ధంగా పవిత్రంగా ఉంచుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. చూడు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు, నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దీర్ఘమైనటువంటి ప్రార్థనలు మాత్రమే నీకు జవాబులు ఇవ్వవు. కేవలము ఉపవాస ప్రార్థనలు మాత్రమే నీకు జవాబులు సంపాదించి పెట్టవు. ఏమండి, దీర్ఘంగా ప్రార్థన చేయాలి కాదని కాదు, ఉపవాస ప్రార్థన చేయాలని కాదు. దానియేలు చేశాడు, ఎస్తేరు చేసింది, వీళ్ళందరూ కూడా ప్రార్థనలు చేసినటువంటి వాళ్ళే. ప్రార్థనతో సమస్య కాదు. ఇష్యూ ఏమిటి అంటే అండి, ఒక పక్క దేహాన్ని అపవిత్రపరుచుకుంటూ మాటలతోటి, కళ్ళతోటి, ఏమండి నాలుకతోటి, గొంతుతోటి, శరీరంతో అపవిత్రపరుచుకుంటూ అనేకమైనటువంటి ఇతరమైనటువంటి అవినీతి కార్యాలతోటి, దుర్నీతితోటి, దుష్టత్వంతో నీ శరీరాన్ని నువ్వు అపవిత్రపరుచుకుంటూ దీర్ఘమైనటువంటి ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు వీటన్నిటిని చేసి, ఇదిగో దేవుని వాగ్దానం నాకు ఇది వచ్చింది అని చెప్పి దేవుని వాగ్దానం చూపిస్తే దానికి ఏమైనా అర్థం ఉందా? దానివల్ల నీకు ఏదైనా ఫలితం ఉంటుందా? ఆలోచించు. Real spiritual act of worship ఏమిటి అంటే అపోస్తలుడైన పౌలు చెప్తాడు, నీ యొక్క దేహమును దేవునికి సజీవయాగంగా సమర్పించుకోవడం అనేటటువంటిది యుక్తమైనటువంటి సేవ, నిజమైనటువంటి ఆరాధన, నిజంగా దేవుణ్ణి ఘనపరచడం. అది చప్పట్లు కొడతాం సంఘానికి వెళ్ళినప్పుడు, పాటలు పాడేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు. కొంతమంది చేతులు పైకెత్తారు, కొంతమంది చప్పట్లు కొడతారు, కొంతమంది హల్లెలూయా అంటారు, కొంతమంది మోకాళ్ళ మీద ప్రార్థనలు చేస్తారు, కొంతమంది సాగిలు పడతారు, ఇన్ని రకాలుగా ఎంచుతారు. These are all physical body postures. In themselves and by themselves they are not, I mean, uh, you cannot say that you are really worshipping God. దేవుడు లోపల చూస్తాడు. నేను కేవలం చప్పట్లు కొట్టాను కాబట్టి దేవుడు నన్ను అంగీకరించాడు, నేను చేతులు ఎత్తేసాను కాబట్టి ఆ వీడి చేతులు ఎత్తాడా వీడికి కూడా ఆశీర్వాదం ఇవ్వాలి అని చెప్పి దేవుడు అనుకోడు.
ఇప్పుడు మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాడా? మోకరిల్లితే తప్పకుండా జవాబు వస్తుంది ప్రార్థనకి అని చెప్పి మోకరిల్లేటటువంటి ప్రార్థనకి జవాబు ఇవ్వడు ఆయన. యాక్చువల్గా నీ హార్ట్ ఎట్టుంది, నీ శరీరాన్ని నువ్వు ఏ విధంగా ఉపయోగిస్తూ ఉన్నావు, నీ లోపల ఇన్సైడ్, your inside man లోపల ఏ విధంగా ఉంది అనేటటువంటి దేవుడు చూస్తాడు. అది చాలా కార్యాలని సాధించి పెడుతుంది. ఈ ఫిజికల్ పోస్చర్స్ వాటిలో తప్పని ఏమీ లేదు. పాటలు పాడడంలో తప్పు లేదండి, చప్పట్లు కొట్టడంలో తప్పు లేదండి, చేతులు ఎత్తడంలో తప్పు లేదండి, మోకాళ్ళుని ప్రార్థన చేయడంలో తప్పు లేదండి. So spiritual act of worship అంటే ఏమిటి అంటే నీ యొక్క శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవడం అనేటటువంటిది అత్యంత కీలకమైనటువంటిది. నువ్వు ఈ లోకం నుంచి నిన్ను వేరుపరుచుకోవాలి. నీ చుట్టూ ఉండేటటువంటి లోకంలో చాలామంది ధనవంతులైనటువంటి వాళ్ళు, సెలబ్రిటీస్, అధికారం కలిగినటువంటి వాళ్ళు, విలాసవంతమైనటువంటి జీవితాలు గడిపేటటువంటి వాళ్ళు అనేక మంది మీకు కనిపి మీకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ శైలిలో, వాళ్ళ జీవితాల ప్రకారం వాళ్ళు సాధించింది నువ్వు కూడా సాధించాలని, వాళ్ళు చేసేది నువ్వు కూడా చేయాలని, వాళ్ళలాగా విలాసవంతంగా, వాళ్ళలాగా గొప్పగా ఉండాలని చెప్పి నువ్వు తాపత్రయపడకు. నువ్వు యేసు ప్రభు చేత రక్షింపబడినటువంటి బిడ్డవి. నీ భవిష్యత్తు వేరే, నీ యొక్క టార్గెట్ వేరే, నీ యొక్క డెస్టినేషన్ వేరే. దేవుడు నీకు ఏర్పాటు చేసినటువంటి చాలా గొప్ప ఉన్నాయి. దేవుడు బయలుపరుస్తాడు తగిన కాలంలో. వీళ్ళని చూసి వాళ్ళ ప్రకారం వాళ్ళని ఇమిటేట్ చేయాలన్నట్టు ఈ లోక మర్యాద చొప్పున నిన్ను నడవాలి అని చెప్పి నువ్వు అనుకోవద్దు. ఈ లోకం నుంచి నిన్ను వేరుపరచుకోవాలి. చెప్తున్నాడు కదా, నీ దేహము పరిశుద్ధమైనటువంటిది. వాళ్ళు తమ దేహాల్ని ట్రీట్ చేసినట్టుగా, యూజ్ చేసినట్టుగా నీ దేహాన్ని నువ్వు యూజ్ చేయకూడదు. అంతే. నీ దేహము దేవుని దృష్టిలో పరిశుద్ధమైనది. రోమ్ సామ్రాజ్యంలో, ఆ రోమ్ నగరంలో ఆ క్రైస్తవ సంఘము పుట్టినప్పుడు, అది ఏర్పాటైనప్పుడు వాళ్ళ చుట్టూ కూడా ఇటువంటి ప్రపంచమే వాళ్ళని ఆకర్షించేటటువంటి, వాళ్ళని ప్రలోభపరిచేటటువంటి, వాళ్ళని శోధనలోనికి తీసుకువెళ్ళేటటువంటి ప్రపంచము, సంస్కృతి, సమాజము ఆ సంఘం చుట్టూ ఉంది. కానీ ఈ క్రైస్తవ సంఘాలు, అక్కడ ఏర్పాటు చేయబడినటువంటి, అక్కడ పుట్టినటువంటి ఆ క్రైస్తవ సంఘాలు ఆ రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి సంస్కృతికి భిన్నంగా, సమాజానికి భిన్నంగా, వాళ్ళ మర్యాదకి భిన్నంగా వీళ్ళు తమ యొక్క గుర్తింపుని ఏర్పాటు చేసుకున్నారు. దేవుని వాక్యం చొప్పున, దేవుని వాక్యాన్ని ఆధారంగా చేసుకుని వారికి భిన్నంగా బ్రతుకుచు, వారిలో నివసి వారి మధ్యలో నివసిస్తున్నా వారికి భిన్నంగా బ్రతుకుచు, వారిలాగా కాకుండా, వారు చేసేవి చేయకుండా దేవుని దృష్టిలో పరిశుద్ధంగా బ్రతికారు. చూడండి, యేసు ప్రభు యొక్క సువార్త రోమ్ సామ్రాజ్యంలో ప్రవేశించిన తర్వాత కొంతకాలానికి మూడవ శతాబ్దమో నాలుగవ శతాబ్దానికి రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలు గొప్పవారేమి, ధనికులేమి, సామాన్యులేమి అందరూ కూడా క్రైస్తవ సమాజం వైపు తిరిగిపోయారు. చాలామంది మారిపోయారు. వీళ్ళల్లో ఒక భిన్నత్వం ఉంది, వీళ్ళల్లో ఒక ప్రత్యేకత ఉంది, వీళ్ళల్లో పరిశుద్ధ జీవితం అనేటటువంటిది ఉంది. వీళ్ళు నీతిగా బ్రతికేటటువంటి ప్రజలు, వీళ్ళు దేవునికి భయపడేటటువంటి ప్రజలు, వీళ్ళ దేవుడు ఒక్కడే. ఈ క్రైస్తవ సంఘము ఆరాధించేటటువంటి దేవుడు, ఈ క్రీస్తు అనేటటువంటి వ్యక్తి మిగిలినటువంటి వారికంటే చాలా భిన్నమైనటువంటి దేవుడు. ఆయన ఆరాధించేటటువంటి ఈ ప్రజలు తమ చుట్టూ ఉండేటటువంటి లోకానికి చాలా భిన్నంగా బ్రతుకుతూ ఉన్నారు అనేటటువంటిది వాళ్ళకి అర్థమైంది. అనేక మంది కొంతకాలానికి రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి అధిక సంఖ్యాకులైనటువంటి ప్రజలు యేసు ప్రభు వైపుకి తిరిగారు. క్రైస్తవ విశ్వాసంలో ఉండేటటువంటి దేవుడి యొక్క గొప్పతనాన్ని వాళ్ళు చూశారు. ఆయన నీతి, ఆయన పరిశుద్ధత, ఆయన ప్రేమ, ఆయన కనికరము, ఆయన పాపాన్ని ఏ విధంగా ద్వేషిస్తాడు, ఇటువంటివన్నీ కూడా వాళ్ళకి చిన్న చిన్నగా అవగతం. చాలామంది యేసు ప్రభు యొక్క విశ్వాసంలోనికి చేరారు. సో ఈ దినమున నువ్వు లోకంలో కలిసిపోయి బతికేవనుకో, వాళ్ళు క్లబ్బులకు పోతున్నారు, నేను కూడా పోతున్నా, ఒకసారి తాగితే తప్పేంటి, ఎవరైనా స్త్రీలతో కలిసిపోతే తిరిగితే తప్పేంటి, ఇదంతా లోకం యొక్క పద్ధతే కదా అని ఇటువంటి ఆర్గ్యుమెంట్లు పెట్టకు. నువ్వు యేసు ప్రభుల విశ్వాసం ఉంటే, యేసు ప్రభుల రక్షణ పొందుంటే నువ్వు ఇటువంటివి చేసేదానికి వీలు పడదు. అదే సమయంలో నువ్వు ఉద్యోగంలో ఉంటే, నువ్వు ఉద్యోగం చేస్తూ ఉంటే లంచాలు తీసుకునేదానికి, అవినీతి చేసేదానికి నీకు స్వేచ్ఛా స్వాతంత్రం లేదు క్రైస్తవుడు అని నువ్వు చెప్పుకుంటే. అట్లా కాదు, నేను పేరుకే క్రైస్తవుడిని, నాకు లోపల ఎటువంటి మార్పు లేదు, యేసు ప్రభు మీద నాకు ఎటువంటి నమ్మకము లేదు, పేరుకు మాత్రం నా పేరు మాత్రం పలానా క్రైస్తవ పేరు, పలానా క్రైస్తవరాల పేరు, నేను అందరు బ్రతికినట్టే లోకం బ్రతికినట్టే నేను కూడా బ్రతుకుతాను, రూల్స్ మార్చేస్తాను, అది మార్చేస్తానని చెప్పి నువ్వు చెప్పుకుంటే అది నీ ఇష్టం. కానీ క్రైస్తవుని అని చెప్పి నువ్వు చెప్పుకుంటే, if you are in Christ, if you believe in Christ, if you have already submitted your life to Jesus Christ, and if you accept him as your Lord and your Savior, then these things will apply to your life. దేవుని యొక్క వాక్యం ద్వారా నీ యొక్క మనస్సుని నువ్వు రూపాంతరము చెందించుకోవాలి. ఆయన ఆ రెండో వాక్యంలో రాసినటువంటి మాట అదే. ఆ కాలంలో ఆ క్రైస్తవ సంఘము తమ చుట్టూ కూడా అన్యులైనటువంటి ప్రజలు, దేవుణ్ణి ఎరుగనటువంటి ప్రజలు, వాళ్ళని చుట్టూ ఉన్నా కూడా ఈ క్రైస్తవ సంఘము తన ఐడెంటిటీని, తన ప్రత్యేకతని, తన పరిశుద్ధతని కాపాడుకోగలిగింది. లోకంతో కలిసిపోలే. కొన్ని కొన్ని సందర్భాల్లో నీకు విశ్వాసంలోకి వచ్చిన తర్వాత ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా, ఇది తప్ప, ఇది ఒప్ప, అందరూ చేస్తున్నారు కదా అనేటటువంటి సందేహము, మీమాంస నీకు రాకుండా పోదు. అటువంటి సమయంలో నీకు దారి చూపించేదానికి, మార్గం చూపించేదానికి, ఏది చేయకూడదో ఏది చేయొచ్చో చెప్పేదానికి దేవుడు తన వాక్యాన్ని నీకు ఇచ్చాడు. ఆ వాక్యాన్ని నువ్వు చదువు, నీకు గైడెన్స్ ఇస్తుంది. రాజీ పడొద్దు. వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను కూడా చేస్తా, లోకమంతా అట్లుంది కాబట్టి నేను కూడా దాని ప్రకారమే ఉంటా. వాస్తవానికి నువ్వు అసలు పిలువబడిందే లోకానికి భిన్నంగా ఉండేటట్లు బతకమని చెప్పి దేవుడు నిన్ను పిలిచాడు. లోకం నుంచి నువ్వు వేరుపరచబడ్డావు. నువ్వు పోయి లోకం మాదిరే ఎట్లా ఉంటావు? ఈ దినంన దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుంటే దేవుని సన్నిధికి వచ్చి తేటగా దేవుడి సన్నిధిలో, ప్రభువా, ఈ విషయంలో నేను రాజీ పడ్డాను, ఈ విషయంలో నేను పాపం చేస్తూ ఉన్నాను, ఈ రహస్య పాపం నా జీవితంలో ఉంది అని చెప్పి యేసు ప్రభు దగ్గర తేటగా స్పష్టంగా ఆయనతో చెప్పు. ఆయన దగ్గరికి వెళ్ళి క్షమాపణ పొందేదానికి, దాని నుంచి విడిపింప విడిపింపబడేదానికి నువ్వు ఆయనతోటి తేటగా మాట్లాడాలా, స్పష్టంగా మాట్లాడాలా, క్లియర్గా చెప్పాలా. ఆయనతోటి దాచిపెట్టుకుని నాతో అంతా బాగానే ఉంది, ఆయనతో అంతా బాగానే ఉంది అనేటటువంటి యాటిట్యూడ్ తోటి దేవుడి దగ్గరికి పోకు. ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పినప్పుడు దేవుడు నిన్ను క్షమిస్తాడు ఒకటోది. రెండోది, నిన్ను పట్టినటువంటి ఆ యొక్క బంధకం నుంచి, ఆ యొక్క దాని యొక్క పవర్ నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. అదే కదా రక్షణ సువార్త అంటే. చెరలో ఉన్నటువంటి వారికి విడుదల కలిగి చేయుటకు, బంధింపబడినటువంటి వారికి విడుదల కలిగి చేయుటకు, వాళ్ళకి స్వేచ్ఛని స్వాతంత్రాన్ని ఇచ్చేదానికే యేసు ప్రభు వచ్చాడు. నువ్వు బంధింపబడినట్టు వల్ల, నీ జీవితంలో రహస్య పాపాలు ఉండడం వల్ల, వాటిని దాచిపెట్టుకోవడం వల్ల నీకేమీ ప్రయోజనం ఉండదు. దేవుడి దగ్గరికి వెళ్ళి వాటిని గురించి చెప్పు, యేసు ప్రభుతో చెప్పు. ఆయన నిన్ను దానికి శిక్షించడము, ఖండించడము, తిట్టడము, విమర్శించడం ఇవేమి చేయడు. ఆయన ఆయన నిన్ను ఉన్నవాడుగా ఉన్నట్టుగా అంగీకరించి వాటిని క్షమించి వాటి మీద ఆధిక్యతను ఆయన నీకు అనుగ్రహిస్తాడు. విడుదల అనేటటువంటిది ఇస్తాడు. నువ్వు స్వేచ్ఛగా బ్రతకచ్చు. ఈ దినమున నువ్వు ఈ ప్రార్థన దేవుని సన్నిధిలో చేసి దేవుడి దగ్గర దీవెనలు పొందాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసునామంలో ఆమేన్.